భారత్ మాతా కీ. ఈరోజు రాజపూర్ మండల కేంద్రంలో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ విజయ దుందుభి మోగించినందుకు రాజపూర్ మండల కేంద్రంలో విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఆ రోజు ఆప్ ముఖ్యమంత్రి గారు కేజ్రీవాల్ గారు ఏమన్నారు అంటే, ఈ ఆప్ను ఓడగొట్టడానికి మరో మోడీ పుట్టాలని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ కేజ్రీవాల్ గారే ఓడిపోయారు. మీకు నరేంద్ర మోడీ గారితో పోల్చుకునేటంత లేదు. అలాగే దేశంలో ఎక్కడైనా సరే భారతీయ జనతా పార్టీ విజయం ముందుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చాలా చాలా బందోబస్తుగా బిజెపి ముందుకు పోతుంది. అలాగే తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేసి ఈ యొక్క జెండా ఎగరేయడానికి అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. దేశంలో ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా కూడా బీజేపీ గెలుస్తుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే మేము ప్రజలకు కావాల్సిన చట్టాలను అమలు చేస్తున్నాం కాబట్టి ప్రజలు మా వైపు చూస్తున్నారు. తెలంగాణలో కూడా ఇంతకుముందు బీజేపీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త వేరే పార్టీలకు వెళ్ళిన వారికి స్వాగతం సుస్వాగతం. మళ్ళీ భారతీయ జనతా పార్టీలకు వచ్చి 2009లో ఖచ్చితంగా తెలంగాణలో మన జెండా ఎగరబోతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి భారతీయ జనతా పార్టీని తెలంగాణలో కూడా రావడానికి అందరూ కూడా కృషి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
విజయదుందుభి మోగించాం. విజయోత్సవ కార్యక్రమాలకు వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్యకర్తలు కృషి చేసి మన ఎక్కువ స్థానాలు గెలిచే విధంగా కృషి చేయాలి. ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇది మాకు టానిక్ లాగా పనిచేస్తుందని ఘంటాపథంగా చెప్తున్నాం. రాబోయే ఎలక్షన్లో బీజేపీ సత్తా ఏందో చూపిస్తాం.
ఈరోజు బీజేపీ విజయం సాధించినందుకు ఢిల్లీలో రాజాపూర్ మండల కేంద్రంలో విజయోత్సవం ర్యాలీ జరుపుకుంటున్నాము. వచ్చిన కార్యకర్తలు, ప్రెస్ మీట్ వాళ్ళకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు బ్రహ్మాండంగా విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ చేసినట్టు మన ఓట్లలో కూడా స్కామ్ చేద్దాం అనుకున్నారు, కానీ ప్రజలు నమ్మలేకపోయినరు. వాళ్ళకు భారీ మూల్యం చెల్లించిండ్రు. కాంగ్రెస్ కూడా భారీ ఓటమి పాలైనందుకు చాలా బాధాకరం.
మండల నాయకులు, జిల్లా నాయకులు అందరికీ, గ్రామ అధ్యక్షులకు, ప్రతి కార్యకర్తకు అందరికీ నమస్కారం. నమస్కారం. ఇదే విధంగా ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి ఒక్కరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఢిల్లీలో ఎలాగైతే మనం విజయం సాధించినామో మన తెలంగాణలో కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి మన తెలంగాణలో బీజేపీని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఢిల్లీలో గల ప్రజలు ఏ విధంగా అయితే బీజేపీ పార్టీకి పబ్బం కట్టిందో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానికం కూడా అదే విధంగా ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లో కానీ, సర్పంచ్ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ అదే బీజేపీ నాయకులను ప్రోత్సహించి మంచి పబ్బం కట్టాలని ఈ అవినీతి పరులైన కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి మీ అమూల్యమైన ఓటేసి వాళ్ళను గద్దెనెక్కించకుండా దేశం కోసం, దేశ హితం కోసం పాటుపడే బీజేపీ కార్యకర్తలను, బీజేపీ నాయకులను గెలిపించుకొని రాష్ట్ర పురోగతిని సాధించడానికి మీ అమూల్యమైన ఓటు బీజేపీ నాయకుల ఓటేసి గెలిపించాలని తెలంగాణ ప్రజానికానికి పేరు పేరున కోరడమైనది. అదేవిధంగా ఈనాటి ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరూ ఢిల్లీలో అయితే ఏ విధంగా సమయకృషితోని పాటుపడి బీజేపీ పార్టీని గెలిపించిండో, అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరు మన వంతు సాయంతోని, మన వంతు కృషితోని తెలంగాణలో కూడా బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మన వంతు మన ముందు ప్రతి ఒక్కరం ముందుండి సేవ చేయాలని, పార్టీకి సేవ చేయాలని, పార్టీని అధికారంలో తీసుకురావాలని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరి పేరు పేరున కోరడమైనది. అలాగే తెలంగాణ ప్రజానికానికి మరొక్కసారి కోరుతున్న, అబద్ధాలు చెప్పి ఉచిత వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చే పార్టీలకు ఓటేయకుండా ఏదైతే నిజం చెప్తామో, నిజం కోసం పాటు పడతామో ఆ బీజేపీ పార్టీకి ఓటేసి బీజేపీ పార్టీ నాయకులు గెలిపించుకొని న్యాయపరమైన పాలనను, నిజాయితీపరమైన పాలనను తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్క ఓటర్ దేవుళ్లను మరీ మరీ కోరడమైనది.
భారతదేశ రాజధాని ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయదుందుభి మోగించిన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విజయాన్ని ఛేదించింది. ఈ విజయం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి బీజేపీ కార్యకర్త సంతోషంతో ఈరోజు విజయోత్సవ ర్యాలీలు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి భారతదేశ ఔన్నత్యాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడే ఏకైక పార్టీ, భారతదేశ హిందువుల పక్షాన నిలిచే పార్టీ బిజెపి పార్టీ. ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే, భారతీయ ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే భారత అంతర్గత శక్తులు అలాగే విదేశీ అంతర్జాతీయ సంబంధాలు ఏవైతే నెలకొల్పి ఉన్నాయో, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఎప్పుడైతే నిలదొక్కుందో ఆనాటి నుంచి ఈ రోజు వరకు మన ప్రపంచ దేశ రాజకీయాల్లో ఉన్నటువంటి రాజకీయం ఏదైతే ఉందో దాంట్లో పెద్దపీటగా విశ్వగురువుగా నరేంద్ర మోడీ అధ్యక్షతన మన భారతదేశం నిలుస్తుంది. దీనికి మనందరము భారతదేశ ప్రజలం అంతా ఏకమై భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా నిలిచి ఢిల్లీలో నేడు భారత రాజకీయ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా బిజెపి పార్టీ విజృంభిస్తుంది, విజయ దుందుభి మోగిస్తుంది. అలాగే రానున్న తెలంగాణలో కూడా రానున్న నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని మేము చెప్పడం జరుగుతుంది. జై భారత్, జై.
ఈరోజు భారతదేశ రాజధాని న్యూఢిల్లీలో అసెంబ్లీ ఎలక్షన్లో బీజేపీ విజయ దుందుభి సాధించింది. అలాగే దీనికి మూల కారణం మోడీ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటించలే. ప్రకటించకుండా కూడా దేశం మీద ప్రేమతోన, నరేంద్ర మోడీ మీద ప్రేమతోన అక్కడ ఉన్నటువంటి బీసీలు, మైనార్టీలు అందరూ సహకరించి బీజేపీకి సపోర్ట్ చేసి ఈరోజు అసెంబ్లీ ఎలక్షన్లో బీజేపీ గెలవడానికి మూల కారణం వహించారు. అలాగే మొన్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు తీసుకొచ్చినటువంటి ఆదాయ పన్ను మినహాయింపు చేయడం ద్వారా కూడా మన బీజేపీ పార్టీకి చాలా సపోర్ట్గా వచ్చింది. అలాగే మూడు సార్లు అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ జీరో పరిమితికి కావడం చాలా సంతోషకరం. అలాగే రాహుల్ గాంధీ, నువ్వు మాట్లాడే ప్రతి విషయమైనా సరే నీ అంతకు నీవు సృష్టించుకొని మాట్లాడు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చే బుక్కులు చదివి దేశాన్ని తీవ్రవాద దృష్టికి తీసుకుపోయే పరిస్థితి తీసుకురాకని అలాగే కోరుతున్నాము. అలాగే రాబోయే తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థులు గెలుస్తారు. అలాగే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా న్యాయపాలంగా పరిపాలించే పార్టీకి సపోర్ట్ చేయగలని కోరుతున్నాము. అలాగే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. మొన్ననే ముఖ్యమంత్రి రైతు భరోసా ఇస్తా అని చెప్పేసి ఎగగొట్టిండు. అలాగే ఇప్పుడు మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతా అంటుండు. నువ్వు ఫస్ట్ ఇచ్చిన హామీలు నెరవేర్చిన తర్వాతనే ఎలక్షన్లకు, నెరవేరకుండా ఎలక్షన్లకు పోతే నువ్వు గెలవవు.